తిరుపతి జిల్లాలో విజిబుల్ పోలీసింగ్లో భాగంగా నగరంలోని బస్టాండ్ వద్ద పూర్ణకుంభం circle, Indira Priyadarshini vegetable market, railway station ప్రాంతాలను జిల్లా ఎస్పీ హర్షవర్ధన్ రాజు ఆకస్మికంగా తనిఖీ చేశారు. పూర్ణకుంభం సర్కిల్లో ఆటో స్టాండ్ను పరిశీలించి ఆటో డ్రైవర్లతో మాట్లాడారు. ఇతర ప్రాంతాలను శ్రీవారు దర్శించుకునేందుకు వస్తున్న భక్తుల పట్ల డ్రైవర్లు మర్యాదగా మాట్లాడాలని సూచించారు. ఇందిరా ప్రియదర్శిని వెజిటబుల్ మార్కెట్ను పరిశీలించి మార్కెట్లో అమర్చిన సోలార్ సీసీ కెమెరాను అమర్చిన ప్రదేశాలను పరిశీలించారు. మార్కెట్లో దొంగతనాలు కానీ మద్యం సేవించి అల్లరి చేస్తున్న ఆకతాయిల గురించి అడిగి తెలుసుకున్నారు. శాంతి భద్రతలకు విఘాతం కలిగిస్తే కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు.
నైట్ టైము దొంగతనాలు అవుతున్నాయి. ఒక బాక్స్ ఎత్తుకున్నాను, రోజంతా ఇద్దరు కష్టపడితే మనకి టమాటాలు ఇట్లా మిగతా చోట్ల కూడా అవుతుందా? అవుతూ ఉంటాయి సార్. ఏం చేయాలని మీరు బిగించమని కదా చెప్పాను. ఎట్లా ఇది సంజీవ్? మీరు చూస్తారా లోపల ఉంటున్నారా మీరు చెక్ చేస్తున్నారా? ఏమైనా మీది ఎక్కడ పెట్టారు? మీ కార్డు ఎక్కడ?
ఆటో ఎవరు బాబు? త్రీ సెవెంటీ ఆటో సిక్స్ చేస్తున్నాం సార్.
ఎక్కడ మరి మరి మీరు ర్యాండమ్గా చేయాలి కదా, నేను అదే కదా చెప్పాను. ఎక్కడ పూర్తి గాలికి
నెంబర్ ఎక్కడ ఉంది లోపల? ఏమి
ఒక పని చేయాలి అన్నప్పుడు లోపల కూడా ఈ కార్డు కన్నా కూడా క్యూఆర్ కోడ్ ఒక క్యూఆర్ కోడ్ ఒకటే ఇన్ఫర్మేషన్.
అందరూ కరెక్ట్ పెట్టుకుంటారు.
మదీనా వాచ్ ఐదు వేల రకాల మోడల్ వాచెస్, యాభై కంపెనీలకు పైగా కని విని ఎరుగని రీతిలో మొట్టమొదటిసారి ఆంధ్రప్రదేశ్ లోనే అతి పెద్ద షోరూమ్ గా కొత్త హంగులతో ఆగస్టు పదిహేడవ తేదీ ట్రంక్ రోడ్ లో ఉన్న మదీనా వాచ్ పునః ప్రారంభం. ఆరు దశాబ్దాలుగా మా చేయి పట్టుకుని ముందుకు నడిపించిన మా కస్టమర్లకు, మిత్రులకు, శ్రేయోభిలాషులకు ఎన్నడూ లేని ఆఫర్లు, డిస్కౌంట్లు. మూడు వేల రూపాయలపై వాచ్ కొనుగోలు చేసిన వారికి ఐదు వందల రూపాయల విలువ గల వాచ్ ఉచితం. ఈ అవకాశం మూడు రోజులు మాత్రమే. మదీనా వాచ్. మా బ్రాంచ్లు trunk road, M G B mall, R T C bus stand మరియు స్టోన్హౌస్పేట, nellore.